టీడీపీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలను కొనసాగిస్తామన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ. సీఎం జగన్ అన్ని ప్రాంతాల ప్రజల సంక్షేమ పథకాలు అందించారని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ధ్వజమెత్తారు. బాబు మోసాలు అబద్ధాలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని అన్నారు. ఇక తాను పార్టీకి రాజీనామా చేసినట్టు లేఖను కూడా సృష్టించారని మండిపడ్డారు. టీడీపీ కూటమి దిగజారుడు రాజకీయానికి ఇది పరాకాష్ఠమంటూ ఆరోపించారు బొత్స.
రాష్ట్రమంతటా కూడా ఈ వేసవిలో ఏదైతే కోరుకుంటామో అదే విధ రీతిలో ఇటు రాయలసీమ, ఇటు కోస్తా, ఇటు ఉత్తరాంధ్ర అన్ని ప్రాంతాల్లో కూడా ఫ్యాన్ గాలి బ్రహ్మాండంగా వేసింది. తెలుగుదేశం పార్టీ ఎన్నో కుతంత్రాలు పన్నింది, ఎన్నో కుయుక్తులు చేసింది, ఎన్నో అబద్ధాలు చెప్పింది, ఎన్నో మోసాలు చేసింది. ఒకటి కాదు, రెండు కాదు. సడన్ గా మధ్యలో ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చింది, లేని చట్టాన్ని తీసుకొచ్చి రైతులను మొప్పెడదామని చూస్తుంది. కానీ రైతు ఎక్కడ కూడా చెక్ చెదరలేదు. సంక్షేమం ఆపడానికి ప్రయత్నం చేసి వాళ్ళు తిరిగి మళ్ళీ మేమే దాంట్లో అకౌంట్లో డబ్బులు లేవని చెప్పి మోసం చేయడానికి ప్రయత్నం చేసింది. తప్పకుండా ఏదైతే నిన్న ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రభుత్వం 4వ తారీఖున జూన్ 4ని లెక్కింపు అవుద్ది. ఆ డేట్ కూడా ఇంకా రేపు రెండో అనౌన్స్ చేస్తాం. ఇక్కడికే జగన్మోహన్ రెడ్డి వస్తారు విశాఖపట్నంలోనే.